తెలంగాణలో బడ్జెట్ సమావేశాలకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ అవుతోందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలియజేశారు. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఏడవ తేదీన అసెంబ్లీలో తెలంగాణకు పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని వ్యవహరించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఏడున శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. అందుకు అనుగుణంగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో రాష్ట్రానికి కేటాయింపుల ఆధారంగా బడ్జెట్ లో సవరణలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈసారి ప్రవేశపెట్టే బడ్జెట్ లో సంక్షేమ పథకాలకే ఎక్కువ శాతం కేటాయింపులు చేయనున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సిద్ధమవుతోంది. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఏడున శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. ఈ నెల ఇరవై మూడున కేంద్రం పార్లమెంట్ లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తి బడ్జెట్ ను ప్రవేశపెడుతోంది. అందులో రాష్ట్రానికి ఎంత మేర నిధులు దక్కుతాయనే అంచనాల ప్రకారం రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనలను ఖరారు చేస్తామని ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి. సార్వత్రిక ఎన్నికలు ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధం చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీ హామీలను పక్కాగా అమలు చేసేలా రాష్ట్ర బడ్జెట్ లో నిధులు కేటాయించేందుకు కసరత్తు జరుగుతోంది. వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ శాఖలకే భారీగా నిధులు దక్కనున్నాయి. వాటికే తొంభై వేల కోట్ల రూపాయలకు పైగా కావాలని అంచనా. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రైతు రుణమాఫీ, రైతు భరోసా, సాగునీటి ప్రాజెక్టులు, ఉచిత విద్యుత్కు ఈ ఏడాది అధిక వ్యయం చేయనుందని అధికారులు పేర్కొంటున్నారు. రుణమాఫీ పథకానికి రుణాల సేకరణ ప్రక్రియను ఇప్పటికే ప్రారంభించింది. రాష్ట్ర బడ్జెట్ లో ఆ పథకానికి కొంత సొమ్మును కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైతు భరోసాకు ఏటా బడ్జెట్ లో పద్నాలుగు వేల కోట్ల రూపాయల వరకు కేటాయిస్తున్నందున ఈ ఏడాది అంతకు తగ్గకుండా ఇవ్వాలని వ్యవసాయ శాఖ కోరుతోంది. మొత్తం వ్యవసాయ శాఖకు ఈ ఏడాది యాభై ఐదు వేల కోట్ల రూపాయల వరకు కావాలనే అంచనాలున్నాయి. అందులో ముప్పై ఒకటి వేల కోట్లకు పైగా రుణమాఫీకే ఖర్చు చేయాల్సి ఉంటుందని తెలుస్తోంది. ఇక సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో ఇప్పటికే చాలా వరకు పనులు పూర్తయినవి ఉన్నాయి. వాటికయ్యే తక్కువ మొత్తాన్ని ఖర్చు పెట్టి మిగిలిన పనులు పూర్తి చేసే కొత్త ఆయకట్టు సాగులోకి వస్తోంది. ఇలాంటి ప్రాజెక్టులకు బడ్జెట్లో ప్రాధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇందుకు దాదాపు పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలని నీటిపారుదల శాఖ ఆర్థిక శాఖకు తెలిపినట్లు సమాచారం.